ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్, ఇక్కడి స్థల పురాణము, శ్రీ లక్ష్మీనారాయణ అమ్మవారిని ఎవరు స్థాపించారు, ఈ గుడికి సంబంధించి ఎన్ని కిలోల బంగారాన్ని వినియోగించారు, ఈ గుడికి నియరెస్ట్ రైల్వే స్టేషన్ ఏంటి, మన తెలుగు రాష్ట్రాల నుంచి ఈ గుడికి ఎలా చేరుకోవాలి, బడ్జెట్ ఎంత అవుతుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నా జర్నీ నేను విజయవాడ జంక్షన్ నుంచి స్టార్ట్ చేశాను. మీరు తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడి నుంచి అయినా సరే ఈ గుడికి రావాలనుకుంటే నియరెస్ట్ రైల్వే స్టేషన్ కాట్పాడి జంక్షన్. మీకు ఇది అరుణాచలంకి కూడా నియరెస్ట్ రైల్వే స్టేషన్గా ఉంటుంది. నేను శేషాద్రి ఎక్స్ప్రెస్ ద్వారా, అంటే ఇది మాకు విజయవాడ జంక్షన్ నుంచి 10:30కి స్టార్ట్ అవుతుంది. కాట్పాడి జంక్షన్కి 7:30 ఆర్ 8కి రీచ్ అవుతుంది. దీనికి స్లీపర్ క్లాస్ కాస్ట్ వచ్చేటప్పటికి 300 రూపీస్ అవుతుంది పర్ హెడ్కి. మార్నింగ్ 8 కల్లా కాట్పాడి జంక్షన్కి రీచ్ అయ్యాము. రీచ్ అయిన తర్వాత కాట్పాడి జంక్షన్లోనే మీకు రూమ్ అవైలబిలిటీ ఉంటుంది. ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అక్కడే ఫ్రెష్ అయ్యి రైల్వే స్టేషన్కి బయటికి రాగానే మీకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే మీకు బస్సెస్ అనేవి ఉంటాయండి. బస్సెస్ ఎక్కి బస్ స్టాండ్కి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి శ్రీపురం గోల్డెన్ టెంపుల్ వరకు ఇంకొక బస్ ఎక్కాల్సి ఉంటుంది. దానికి ఛార్జ్గా మీకు టోటల్గా 35 రూపీస్ అవుతుంది. లేదంటే మీకు ఇక్కడ ఆటో స్టాండ్ ఉంటుంది. ఆటో స్టాండ్ వాళ్ళతో మాట్లాడుకుంటే మీకు నెంబర్ ఆఫ్ పర్సన్స్ని బట్టి ఛార్జ్ చేస్తారు. మేము పర్ పర్సన్కి 100 నుంచి 120 రూపీస్ వరకు ఇచ్చామండి. శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ దగ్గర దించి మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకువెళ్ళి వేలూరు బస్ స్టాండ్లో దించాలి. సో మేము అలా మాట్లాడుకున్నాం, మాకు కొంచెం టైం సేవ్ అవుతుందని చెప్పి. సో మీకు ఇక్కడ దూరంగా కొంచెం ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ ఎగ్జిట్ పాయింట్. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది మెయిన్ ఎంట్రన్స్ పాయింట్. ఈ పాయింట్ నుంచి 500 మీటర్స్ వరకే మన మొబైల్ గ్యాడ్జెట్స్ అనేవి ఎలో ఉంటాయి. దీని తర్వాత ఎలో అనేది చేయరు. లోపలికి ఇలా ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ మీకు దర్శనం టికెట్స్ తీసుకునే కౌంటర్స్ కనిపిస్తాయి. ఈ కౌంటర్స్లో టికెట్ ప్రైజెస్ వచ్చేటప్పటికి 150, 300, 500, 2000 ఇలా ఉన్నాయి. అంటే మీరు తీసుకునే టికెట్ ప్రైజ్ని బట్టి మీరు చేసుకునే పూజలో చిన్న చిన్న మార్పులు ఉంటాయండి. 150 రూపీస్ అయితే మీరు అభిషేకం చేసుకోవచ్చు, 300 రూపీస్ అయితే కుంకుమార్చన చేసుకోవచ్చు, 500 అలాగే 2000 ఇలాంటి వాటికి ఏంటంటే బంగారు పుష్పాలతో కుంకుమార్చన ఇలాంటివి ఉంటాయి కదండి. సో ఇలాంటి కొన్ని చిన్న చేంజెస్ అయితే ఉన్నాయి. అలాగే మొబైల్ గ్యాజెట్స్ పెట్టడానికి మనకి కౌంటర్స్, లగేజెస్కి కౌంటర్, చెప్పులకు కూడా కౌంటర్ ఉంటుందండి. చెప్పులకైతే 1 రూపీ, లగేజెస్కి అయితే 5 రూపీస్గా ఛార్జ్ చేస్తున్నారు. మీరు ఇలా లోపలికి ఎంటర్ అయిన తర్వాత మీరు దర్శనం లైన్లోకి వెళ్తారండి. దర్శనం లైన్లోంచి దాదాపు గంట సమయం మీరు నడవాల్సి ఉంటుంది. ఈ నడిచే మార్గం మొత్తం శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. అంటే పైనుంచి చూస్తే స్టార్ షేప్లో కనిపిస్తుంది. ఈ దారి మార్గంలో మీరు చాలా అద్భుతాలే చూస్తారు. అంటే అమ్మవారి విగ్రహంతో పాటు మీరు వినాయకుడి విగ్రహాన్ని చూస్తారు. ఈ విగ్రహం 1700 కిలోల వెండితో తయారు చేసింది. అలాగే ఈ గుడి మొత్తం 1500 కిలోల బంగారంతో తయారు చేశారు. అమ్మవారి విగ్రహం మాత్రమే 70 కిలోల బంగారంతో తయారు చేశారు.
ఇలాంటి అద్భుతాలు ఈ గుడిలో చాలా ఉన్నాయి. మూడు వైపులా నీరు, ఒకవైపే అమ్మవారి దర్శనానికి దారి ఉంటుంది. అమ్మవారిని బంగారు వాకిల్లోంచి చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవు. పూర్తిగా ఈ గుడి నిర్మాణానికి 6 సంవత్సరాల సమయం పట్టింది. మీకు ఈ వీడియోలో ఒక పర్సన్ కనిపిస్తున్నారు కదండి కవర్ మీద, అలాగే గుడి ఎంట్రన్స్ మీద కూడా ఫోటో ఉంటుంది. ఈయన పేరే సతీష్ కుమార్. ఈయన సంకల్పం మీదగానే మనకి ఈ గుడి నిర్మాణం అనేది జరిగిందండి. ఈయన శ్రీపురం వైపుగా వెళ్తున్నప్పుడు అమ్మవారు కాంతిరేఖలో కనిపించి గుడి నిర్మాణం అనేది చేయమని చెప్పారని మనకి ఇక్కడ స్థల పురాణం తెలియజేస్తుంది. అమెరికా మరియు కెనడా దేశాల్లో ఈ గుడికి సంబంధించిన ఫౌండేషన్స్ ఉన్నాయి. ఈ గుడి నిర్మాణానికి ఎక్కువ డొనేషన్స్ అక్కడి నుంచే వచ్చాయి. అలా ఈ గుడి నిర్మాణం అనేది పూర్తయింది. ఎన్నో సేవా కార్యక్రమాలు ఈ గుడి మీద జరుగుతున్నాయి. మీకు నిత్యాన్నదానం కూడా ఈ గుడిలో ఉంటుందండి. 12 గంటల నుంచి 3 గంటల వరకు నిత్యాన్నదానం డైలీ జరుగుతూనే ఉంటుంది. మీకు ఈ పక్కన కనిపిస్తున్న బిల్డింగ్లోనే ఉంటుంది. మీకు లగేజ్ పెట్టే కౌంటర్కి ఆపోజిట్లో ఈ బిల్డింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ దర్శనం టైమింగ్స్ వచ్చేటప్పటికి ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు, అలాగే భోజనం సమయం వచ్చేటప్పటికి 12 గంటల నుంచి 3 గంటల వరకు. ఈ గుడిలో ఎక్కడికి ఫోన్స్ అనేవి అలో లేవండి. ఓన్లీ భోజనశాల వరకు ఉంది. అక్కడ కూడా ఫోన్ అయితే యూజ్ చేయకూడదు, ఫొటోస్ ఏమీ తీయకూడదు అని చెప్పి చాలా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. మేము వాళ్ళకి తెలియకుండా ఒక ఫోటో తీయగలిగానండి. అది భోజనశాలలో భోజనం పెట్టిన తర్వాత మీకు చూపించడం కోసం మాత్రమే అటువంటి ప్రయత్నం చేశాను. మీరు ఖచ్చితంగా చేయకండి. దర్శనం పూర్తి చేసుకొని అమ్మవారి ప్రసాదం స్వీకరించాక మా ఈ ప్రయాణం ఆ అరుణాచల శివుడి కోసం మొదలుపెట్టాము. నెక్స్ట్ వీడియోస్లో అరుణాచలంకి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కంటెంట్ నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. Thank you.